అందరికీ నమస్కారమండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఈ రోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. కధ పేరు అల్లరి రవి. ఒక ఊరిలో రవి అనే అల్లరి పిల్లవాడు ఉండేవాడు. అందరినీ ఏడిపించి ఆనందించేవాడు. రవి తరగతి గదిలో అందరికంటే బలంగా ఉండేవాడు. దాంతో వానికి భయపడి ఎవరూ టీచర్కి చెప్పేవారు కాదు. ఆ తరగతి గదిలో వాసు అనే తెలివైన పిల్లవాడు ఉండేవాడు. ఎవరి జోలికి పోకుండా మట్టసంగా చదువుకునేవాడు. ఒకసారి రవికి వాసుని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు వాసు సంచి తీసి దాచేశాడు. పాపం, సంచి కనబడక వాసు వెదికి వెదికి అలసిపోయాడు. రవి తనకేమీ తెలియనట్టు గమ్మున ఉన్నాడు. రవే సంచి దాచింటాడని వాసుకి తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చదువుకోలేకపోయాడు. దాంతో తరువాత రోజు టీచరు అడిగిన వాటికి జవాబులు చెప్పలేక తన్నులు తిన్నాడు. వాసు బాగా ఆలోచించాడు. ఎలాగైనా సరే రవికి బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. అంతకు వారం ముందే వాళ్ల ఎదురింటిలో ఒకతను దిగాడు. కండలు తిరిగిన ఒంటితో పెద్ద మల్లయోధునిలా ఉన్నాడు. అతను పరుగు పందెంలో ఎన్నో బహుమతులు సాధించాడు. అతన్ని చూడగానే వాసుకి ఒక ఆలోచన తడుక్కున మెరిసింది. రవికి పందేలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. అందరి పిల్లల ముందు వాసు రవితో పందెం కాశాడు. నేను ఒకతన్ని చూపుతాను, నీవు వెనుకనుంచి రాయితో కొట్టి దొరక్కుండా పారిపోవాలి అన్నాడు. ఓస్, అదెంత పని? పరుగు పందెంలో నా అంత మొనగాడు ఈ చుట్టుపక్కల ఎవడూ ఉండడు అంటూ విర్రవీగాడు రవి. వాసు మల్లయోధుణ్ణి చూపించాడు. రవికి అతని గురించి తెలీదుగదా. పోతా ఉంటే వెనుకనుంచి రాయి తీసుకుని ఒక్కటి పెరికాడు. అంతే, ఆ దెబ్బకు ఆయన తల టప్పుమని పెద్ద బొడిపె కట్టింది. ఎవర్రా కొట్టింది అంటూ కోపంగా వెనక్కు తిరిగాడు. రవి వే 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 అని వెక్కిరించి పరుగు తీశాడు. ఆ మల్లయోధునికి కోపం నసాళానికంటింది. కొట్టిందిగాక వెక్కిరించిపోతావా అంటూ మెరుపు వేగంతో కదిలాడు. కళ్ళు మూసి తెరిచేలోగా రవి జుట్టు పట్టేసుకున్నాడు. వెధవా, వేలెడంత లేవు, నన్నే కొడతావా అంటూ బాగా చితక్కొట్టిపోయాడు. అది చూసి బడి పిల్లలందరూ కిందా మీదా పడి నవ్వారు. రవి సిగ్గుతో తల దించుకున్నాడు.